అందరికీ జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ముఖ్యంగా మన భారతదేశంలో 18 సంవత్సరాల నుండి ఎవరైతే ఓటు హక్కును వినియోగించుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, మన భారతదేశంలో 1931వ సంవత్సరం ముందు అతి కొద్ది మంది మాత్రమే ఓటు హక్కు ఉండేది. అది ఎవరంటే ఎవరైతే 6,400 కట్టి ఈ యొక్క ఓటు హక్కు వినియోగించుకునేవారు. 6,400 1931వ సంవత్సరం అంటే దగ్గర దగ్గరగా 95 సంవత్సరాలు అవుతుంది. అప్పుడు 6,400 కట్టిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఓటు హక్కు ఉండేది. అంటే బడుగు బలహీన వర్గాలకు కానీ మధ్యతరగతి కుటుంబాలకు కానీ ఎవరు కూడా సాధ్యం కాని పని అది. అయితే ఏదైతే రెండో రౌండ్ టేబుల్ సమావేశం సెప్టెంబర్ 7వ తేదీ నుండి డిసెంబర్ 31వ తేదీ వరకు జార్జ్పై అధ్యక్షంలో ఈ యొక్క రెండో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి హాజరైన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మొదటగా ఈ ఓటు హక్కు అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ మీటింగ్కి హాజరైన మన భారతీయుల్ని ఆ బ్రిటిష్ వాళ్ళు మీ యొక్క అభిప్రాయాలు తెలియపరచండి అని చెప్పగానే మొదటగా గాంధీ ఎవరైతే ట్యాక్సులు కడతారో, ఎవరైతే పన్నులు చెల్లిస్తారో వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు ఉండాలని చెప్పేసి ఈ గాంధీ చెప్పడం జరిగింది. ఆ రెండోదిగా పండిత్ జవహర్లాల్ నెహ్రూ, ఈయన రాజు కుటుంబీకులకు మరియు ఎవరైతే 100 ఎకరాలు పైబడి భూస్వాములు ఉంటారో వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు కల్పించమని ఈ జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పడం జరిగింది. ఆ మూడోదిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏమన్నారంటే, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి మాత్రమే ఈ ఓటు హక్కు అనేది ఉండాలని చెప్పేసి ఈ రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో చెప్పడం జరిగింది. నాలుగవదిగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అని కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ ఎవరైతే మన భారతదేశంలో 18 సంవత్సరాల వయసు నిండుతుందో వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు కల్పించమని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క వేదిక మీద చెప్పడం జరిగింది. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించండి అని చెప్పేసి ఈ రెండో రౌండ్ టేబుల్ సమావేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పడం వల్ల ఈ రోజు మనందరికీ కూడా ఓటు హక్కు వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఏదైతే మన నేషనల్ పత్రిక టైమ్స్ ఆఫ్ ఇండియా ఆ మరుసటి రోజు ఏమని ప్రచురించిందంటే, భారతదేశం యొక్క గొప్ప దేశభక్తుడు ఎవరైనా ఉన్నారంటే, భారతదేశం యొక్క గొప్ప దేశభక్తుడు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక్క డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాత్రమే అని ఈ యొక్క పత్రిక ప్రచురించడం జరిగింది. అయితే ఈ రోజు చాలా మంది కూడా ఏదైతే 5 సంవత్సరాలకు ఒకసారి ఓట్ల ఎలక్షన్ వస్తుందో, ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు ఓట్లు నమోదు చేసుకోమని చెప్పేసి మనకి ప్రకటన వచ్చినప్పుడు జగన్ ఆధ్వర్యంలో మేము ఓటు నమోదు చేసుకున్నాం కాబట్టి మేము జగన్కే ఓటు వేయాలి, లేకపోతే చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఓటు హక్కు వినియోగించుకోమని చెప్పేసి నమోదు చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడికే ఓటు కల్పించారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సోదరులారా, చాలా మంది తెలియని విషయం ఏంటంటే 95 సంవత్సరాల కిందట డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అక్కడ ముస్లిం కాదు, హిందూ కాదు, క్రిస్టియన్ కాదు, ప్రతి ఒక్కరికి భారతదేశకి ఓటు హక్కు కల్పించమని చెప్పేసి ఆ రోజున పోరాడినందుకు ఈ రోజుకి మనందరికీ కూడా ఓటు హక్కు అనేది వచ్చింది. దాన్ని మనం ఎలా వినియోగించుకోవాలో తెలియక కొంతమంది అయితే అమ్ముడైపోతున్నారు, కొంతమంది అయితే జాతిని తాకట్టు పెడుతున్నారు. కాబట్టి సోదరులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అందరికీ జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత ప్రజాస్వామ్యం. జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ముఖ్యంగా చరిత్ర తెలియనోడు ఎవడైనా సరే చరిత్ర సృష్టించలేడు. కాబట్టి సోదరులారా, అంబేద్కర్ మీద, భారత రాజ్యాంగం మీద దుర్భాషలాడే ముందు చరిత్ర తెలుసుకోవాలని మీ అందరికీ తెలియపరుస్తున్నాను. పిట్టకథలకి ఆధారాలు లేవు, చరిత్రకు ఆధారం ఉంది.